అందరికీ నమస్కారం. నేను doctor Bhramaramba, general and laparoscopic surgeon. ప్రస్తుతం హైదరాబాద్లోని కేపీహెచ్బిలో ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈరోజు మనం హెమరాయిడ్స్ are piles గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. అసలు piles అంటే ఏమిటి అంటే, మలద్వారం గోడలలో ఉండే రక్తనాళాలు అనేవి ఉబ్బి కిందకి జారడం ఒక మాస్ లాగా ఉంటుందన్నమాట. ఆ మాస్నే piles అంటాం. అంటే piles అనేవి రక్తనాళాలు, అవి మలద్వారం యొక్క గోడల్లో ఉండేవి. ఆ రక్తనాళాలనే, ఆ ఉబ్బిన రక్తనాళాలనే piles అంటాం. వీటి లక్షణాలు ఎలా ఉంటాయంటే, మోషన్ వెళ్లే దగ్గర మలద్వారం నుంచి ఒక మాస్ లాగా బయటకు వచ్చిందని, లేదా పెయిన్లెస్ బ్లీడింగ్, ఇనిషియల్ స్టేజెస్లో పెయిన్లెస్ బ్లీడింగ్తో ప్రజెంట్ అవుతారు. అంటే మోషన్లో బ్లడ్ పడుతుంది అని. చివరి దశల్లో నొప్పి ఎక్కువగా ఉండటం, మాస్, నొప్పి, బ్లీడింగ్, ఈ లక్షణాలతో ఎక్కువగా ఈ piles అనేది ప్రజెంటేషన్ ఉంటుంది. ఇవి ఎందుకు వస్తాయి అంటే, దీనికి ప్రధాన కారణం కాన్స్టిపేషన్, అంటే మలబద్ధకం. మలబద్ధకం ఎక్కువగా ఉన్న వారిలో ఈ హార్డ్ స్టూల్ పాస్ చేయడానికి మోషన్ వెళ్లే సమయంలో ఎక్కువసేపు ముక్కడం, ఆ ప్రెషర్ వలన ఎక్కువ సమయం కూర్చోవడం మోషన్ వెళ్ళడానికి, హార్డ్ స్టూల్ పాస్ చేసేటప్పుడు ఈ రక్తనాళాల ఈ మలద్వారం యొక్క గోడల్లో ఉండే రక్తనాళాలు అనేవి కిందకి జారడం జరుగుతుంది. ఇదే ఈ కాన్స్టిపేషనే ప్రధాన కారణం ఈ piles రావడానికి. ఇక నిర్ధారణ విషయానికి వస్తే క్లినికల్ ఎగ్జామినేషన్ ద్వారా వీటిని గుర్తించగలుగుతాం. క్లినికల్ ఎగ్జామినేషన్లో పర్రెక్టల్ ఎగ్జామినేషన్, ఇంకా ఓపీ బేసిస్లోనే ప్రోక్టోస్కోపీ అనే చిన్న టెస్ట్ ఉంటుంది. దీని ద్వారా అంటే ఒక చిన్న గొట్టం లాంటి పరికరంని మలద్వారంలో పెట్టి దాన్ని తీస్తూ పరీక్ష చేయడం అనేది జరుగుతుంది. దీని ద్వారా నిర్ధారించవచ్చు ఈ piles ని. ఇంకా ఈ మోషన్లో బ్లడ్ పడినప్పుడు అది 50 సంవత్సరాలు దాటిన వాళ్ళలో ఇంకా ఏమైనా ఇతర కారణాల వల్ల ఈ బ్లడ్ అనేది పడుతుందా అనేది మనం గమనించుకోవాల్సి ఉంటుంది. అది తెలుసుకోవడం కోసం కొలనోస్కోపీ కానీ సిగ్మైడోస్కోపీ కానీ అడ్వైస్ చేయడం అనేది జరుగుతుంది. అవి చూసుకొని అదేమీ కాదు, ఓన్లీ piles వల్లనే బ్లీడింగ్ అని నిర్ధారించుకున్నాక అప్పుడు ఈ piles కి ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ piles అనేవి రెండు రకాలుగా ఉంటాయి, external haemorrhoids, internal haemorrhoids. External haemorrhoids అంటే మలద్వారం యొక్క బయటి పార్ట్ నుంచి వస్తాయి. ఇవి ఎలా ప్రజెంట్ అవుతాయంటే విపరీతమైన నొప్పి, మలద్వారం దగ్గర ఒక గడ్డలాగా ప్రజెంట్ అవుతాయి. వీటికి ఇంటర్నల్ హెమరాయిడ్స్కి మాస్ సేమే, అంటే గడ్డ అనేది రక్తనాళాల సముదాయం. కానీ ఈ ట్రీట్మెంట్లో చాలా వేరియేషన్ ఉంటుంది ఈ ఇంటర్నల్ హెమరాయిడ్స్కి ఎక్స్టర్నల్ హెమరాయిడ్స్కి. ఇంటర్నల్ హెమరాయిడ్స్ అంటే మలద్వారం లోపలి పార్ట్ నుంచి స్టార్ట్ అవుతాయి. వాటిలో గ్రేడింగ్ ఉంటుంది అనమాట. ఇంటర్నల్ హెమరాయిడ్స్కి 4 గ్రేడ్స్లో చెప్తాం వాటిని. గ్రేడ్ 1 and 2 అనేవి మలద్వారం లోపల నుంచి ఓపెనింగ్ వరకు మాత్రమే వస్తాయి. గ్రేడ్ 3 అనేవి మలద్వారం నుంచి బయట వరకు వచ్చి గ్రేడ్ 3 అనేది మనం చేతితో రెడ్యూస్ చేస్తే లోపలికి పోతాయి. గ్రేడ్ 4 అనేది అలా రెడ్యూస్ చేసినా కూడా లోపలికి పోవు. గ్రేడ్ 1 అండ్ 2కి సాధారణంగా ట్రీట్మెంట్ ఏమీ అవసరం పడదు, సర్జరీ అవసరం పడదు. గ్రేడ్ 1 అండ్ 2 ప్రెజెంటేషన్ ఎలా ఉంటుందంటే పెయిన్లెస్ బ్లీడింగ్ అంటాం. అంటే మోషన్లో బ్లడ్ పడుతుంది అనే ఒక కంప్లైంట్తో వస్తారు. వారిలో నొప్పి ఏమీ ఉండదు. గ్రేడ్ 3 మెయిన్లీ మలద్వారం నుంచి ఒక మాస్ లాగా బయటకు వస్తుంది, కండ బయటకు వస్తుంది అనే కంప్లైంట్తో వస్తారు. గ్రేడ్ 4లో కూడా బయటికి బాగా ఎక్కువ వచ్చేసి అది లోపలికి కూడా పోకుండా ఉంటుంది. వారిలో విపరీతమైన నొప్పి ఉండే అవకాశం ఉంటుంది. ఇవి ఇంటర్నల్ హెమరాయిడ్స్లో గ్రేడ్స్. ఇక ట్రీట్మెంట్ విషయానికి వస్తే ఎక్స్టర్నల్ హెమరాయిడ్స్ అంటే మలద్వారం బయట ఉండే గడ్డ నుంచి ఈ విపరీతమైన నొప్పితో ప్రజెంట్ అయినప్పుడు ఆ గడ్డలో ఉండేది ఏంటంటే రక్తం క్లాట్ అవుతుంది అనమాట. దీనికి లోకల్ అనస్థీషియాలో చిన్న నిక్కిచ్చి ఆ బ్లడ్ క్లాట్ రిమూవ్ చేయడం జరుగుతుంది. ఇది ఓపీ బేసిస్లో కూడా చేస్తూ ఉంటాము. ఇలా చేయడం వల్ల ఇమీడియట్గా పెయిన్ అనేది రిలీవ్ అవుతుంది. ఇంకా ఆ బ్లడ్ క్లాట్ అనేది కరగడానికి కొన్ని రకాల ఆయింట్మెంట్స్ ఉంటాయి, కొందరు అవి కూడా బాగానే నయం చేస్తాయి. ఈ రెండు రకాల పద్ధతుల్లోనూ నయం కాని వాళ్ళకి మాత్రమే ఆపరేషన్ చేయడం అనేది జరుగుతుంది. ఆపరేషన్లో ఆ గడ్డను పూర్తిగా తొలగించడం జరుగుతుంది. ఇక ఇంటర్నల్ హెమరాయిడ్స్ విషయానికి వస్తే గ్రేడ్ 1 అండ్ 2కి సర్జరీ అవసరం పడదు. సాధారణంగా వాళ్ళకి నాన్ సర్జికల్ మెథడ్స్ అంటే మోషన్ ఫ్రీగా అయ్యేలా చూసుకుంటే చాలా వరకు ఉపశమనం ఉంటుంది వాళ్ళలో. అవేంటంటే ఆహారపు అలవాట్లలో మార్పులు, అంటే వాటర్ ఎక్కువ తీసుకోవడం, పీచు పదార్థం ఎక్కువ ఉండే ఆహారం తీసుకోవడం, ఇవన్నీ అడ్వైస్ చేస్తాం. ఇంకా టాయిలెట్ హ్యాబిట్స్లో చేంజెస్, అంటే మోషన్ వెళ్ళేటప్పుడు ఎక్కువసేపు ముక్కడం, ఎక్కువ సమయం మోషన్ వెళ్ళడానికి కూర్చోవడం, ఇలాంటి అలవాట్లన్నీ కూడా మార్చుకోమని చెప్తాం. ఇంకా సిట్జ్ బాత్ కూడా చాలా వరకు ఉపయోగపడుతుంది. సిట్జ్ బాత్ అంటే ఒక వెడల్పాటి టబ్ తీసుకొని అందులో సగం వరకు శరీరం తట్టుకోగలిగినంత వేడి నీళ్లు, గోరువెచ్చని నీళ్లు వేసుకొని కింది భాగం అంతా ములిగేలాగా ఆ టబ్లో కూర్చోవాలి. దీని వలన కూడా చాలా వరకు నొప్పి అనేది తగ్గుతుంది. ఇంకా మోషన్ ఫ్రీగా అవ్వటానికి లాక్సేటివ్ సిరప్స్ ఉంటాయి, ఇంకా ఫైబర్ సప్లిమెంట్ పౌడర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా గ్రేడ్ 1 అండ్ 2 వాళ్ళకి ఉపశమనం ఇస్తాయి. ఇక గ్రేడ్ 3, గ్రేడ్ 4కి సర్జరీ అడ్వైస్ చేస్తాం. ఈ సర్జరీలో చాలా రకాలు ఉంటాయి. లేజర్ పద్ధతిలో చేసేవి ఉంటాయి, నార్మల్ ఓపెన్ సర్జరీస్ ఉంటాయి, ఇంకా స్టేప్లర్ హెమరాయిడోపెక్సీ అంటాం. అంటే స్టేప్లర్ అనే ఒక పరికరం ద్వారా ఈ హెమరాయిడ్స్ అనేవి కట్ చేయడం, క్లోజ్ చేయడం రెండు కూడా ఒకే మిషన్ ద్వారా జరుగుతాయి. ఇది ఒక పద్ధతి. ఇవన్నీ కూడా గ్రేడ్ 3 అండ్ 4 వాళ్ళకి అడ్వైస్ చేస్తాం. ఈ ఆపరేషన్ తర్వాత ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు మళ్ళీ రికరెన్స్ రాకుండా ఉండటం కోసం కాన్స్టిపేషన్ రాకుండా జాగ్రత్తగా ఉండాలి. అంటే మేము ఇచ్చిన యాంటీబయాటిక్స్తో పాటు యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్, వీటితో పాటు లాక్సేటివ్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. అవి కూడా తప్పనిసరిగా ఆపరేషన్ తర్వాత ఉపయోగించాల్సి ఉంటుంది. ఇంకా ఆపరేషన్ తర్వాత కూడా సిట్జ్ బాత్ తప్పనిసరిగా చేయాలి. ఇవండి హెమరాయిడ్స్ గురించి. Thank you.